హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే సమోసాలు. ఇలా చల్ల చల్లని టైంలో సమోసాలు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ సమోసాలు అయితే చాలా ఈజీగా అయిపోయి సమోసాలను ప్రిపేర్ చేసేసుకుందాం వచ్చేయండి. ఒక కప్పు మైదా, రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి వాటర్ వేసుకుని చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు నాననివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా బౌల్స్లో చేసుకుని ఈ చపాతీలా చేసేసుకోవాలి. బాగా పలుచగా చేసుకోవాలి. మనం ఎంత పలుచగా చేసుకుంటామో అంత క్రిస్పీగా వస్తాయి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ సైడ్స్ అలా కాలనివ్వాలి. ఆయిల్ ఏమీ వేయకుండా టూ సైడ్స్ కాల్చుకుని ప్లేట్లోకి వేసేసుకో ప్లేట్లో వేసేసుకోవాలి. మొత్తం అన్నీ కాల్చేసుకోవాలి. కాల్చుకున్న చపాతీలను ఒకదాని మీద ఒకటి వేసుకుని సైడ్ ఎడ్జెస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగతా చపాతీలను కూడా సేమ్ ఇలాగే కట్ చేసేసుకో. వేరే బౌల్లోకి ఒక రెండు స్పూన్లు ఆ వాటర్, ఒక స్పూన్ మైదా వేసుకుని పలచగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఉప్పు, కారం, అటుకులు, చాట్ మసాలా వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం కట్ చేసుకున్న షీట్లను తీసుకుని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మైదాని అంటించుకుని మనం కలుపుకున్న స్టఫింగ్ని అందులో పెట్టేసుకుని సమోసా షేప్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ప్లేట్లో వేసేసుకోవడం. మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకుని ప్లేట్లో వేసేసుకోవడమే. స్టవ్ వెలిగించి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకుని మీడియం హీట్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వేరే వైపు టర్న్ చేసుకుని మొత్తం సమోసాలను ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. లాస్ట్లో ఒక ఐదు పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుని తినేటప్పుడు తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ సమోసాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.